మా చిన్నప్పుడు మేము కొత్తిమీర కట్ట కట్టే వాళ్ళము. ఆ కొత్తిమీర కట్ట ఏమని చూపిస్తాను చూడండి మీకు. సేమ్ కొత్తిమీర కట్టలాగే ఉంటుంది ఇది.
ఏం కొత్తిమీర కప్పు అంటే సీజన్ కప్పు కొత్తిమీర.
సీల్జల్ చెట్టు. దీన్ని కంపలాక్ అని కూడా అంటారు, కంపలాక్ చెట్టు అని కూడా అంటారు.
కంప చెట్టు. కంప చెట్టు.
ఫుల్ ముళ్ళులు ఉంటాయి. సేమ్ చూడండి మీరు, ఎంత బాగుంటుందంటే సేమ్ కొత్తిమీర కట్టే ఉంటుంది ఇది.
హలో, మళ్ళీ చేస్తుంది చేస్తే.
మా చిన్నప్పుడు మేము ఇలాగే ఆడుకున్నాం చూసారా? ఇది కొత్తిమీర కట్ట బాగుంది కదా,
ఇదెల్లా టెంకాయ చిప్పలేకి వేసుకొని పొయ్యిలు పెట్టుకొని బాగా చేస్తా ఉన్నాము.
సూపర్. టెంకాయ చిప్పలకి వేసుకొని పొయ్యిలు పెట్టి ఇది మా కొత్తిమీర కట్ట.
బాక్సులు పెనుగొండ పోటుకి
మేము చిన్నప్పుడు ఇదే ఈ చెట్టు దగ్గర నిజం అంటే చాలా ఎంజాయ్ చేసేవాళ్ళం. సూపర్ వ్యూ చూడండి ఎంత బాగుంది.
చాలా ఇష్టం.
కొండలు, మేము కొండల మధ్యలో ఉన్నాము.
ఈ పొద్దు కారు రేపు అడిగే బాగుంటుంది.
చూడండి చేన్లు చక్కగా ఉంది కదా.
అమ్మ రండి చెప్పేసి అట్లా.
Hi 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 hi.
అవ చచ్చిపోయిందని చెప్పు కదా,
సూపర్గా ఉంది కదా అవి.
అవ చచ్చిపోయిందని చెప్పు.